76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మామిడిపాలెం ప్రాంతంలో ఉన్న summer storage tank walkers association వారు ఫ్లాగ్ హాయిస్టింగ్ కార్యక్రమానికి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించడం సంతోషంగా భావిస్తూ, రిపబ్లిక్ డే అనేది ప్రతి ఒక్కరూ కూడా అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్తిగా స్వాతంత్రం రావటం అని అంటేనే గణతంత్ర దినోత్సవం అనేది అందరికీ తెలిసిన విషయమే. పిల్లలకైతే ఇంకా నేర్పించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో నలుమూలల్లో కూడా మనం గణతంత్ర దినోత్సవ ఉత్సవాలని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఢిల్లీలో అయితే ఈ కర్తవ్య పాత్ అక్కడైతే ప్రెసిడెంట్ గారు ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా జరపటం అనేది మనం చూడబోతున్నాం. ఈ వాకర్స్ అసోసియేషన్ వారు ఎంతో సంతోషంగా పండుగ వాతావరణంలో ఇక్కడ జరుపుకున్నందుకు వారు ప్రత్యేకంగా పేరు పేరున వారికి శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం. మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీ సేవలోనే ఉంటుంది. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. ఇవి పరిష్కారం చేసేదానికి గట్టిగా కృషి చేస్తామని తెలుపుతున్నాం.
వాకర్స్ అసోసియేషను ఈ మా అందరి ఒంగోలు యొక్క ప్రజలు ఆరోగ్యాల్ని కాపాడుతున్నటువంటి ఈ మామిడిపాలెం వాకర్స్ అసోసియేషన్ ప్లేసు, మామిడిపాలెం వాకర్స్ ప్లేసు, ఈ చెరువు, ఇక్కడ నడక ఒక ప్రదక్షిణ, అది మనకి రక్షణ. అలా మన ఆరోగ్యాన్ని రక్షిస్తున్నటువంటి ఈ ప్రదేశం, పవిత్రమైన ప్రదేశం నుంచి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మనం జాతీయ జెండాను ఎగరేస్తూ మన ఒంగోలు ప్రజలకి ఆరోగ్యాన్ని రక్షించేటువంటి ఈ ప్రదేశాన్ని పవిత్రంగా ఉంచుకొని అందరూ ఉపయోగించుకోవాలని వాకర్స్ అసోసియేషన్ ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు.
76వ గణతంత్ర వేడుకల సందర్భంగా మరి ఈరోజు వాకర్స్ అసోసియేషన్ వారు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మరి మన భారత రాజ్యాంగం. సామాన్య మానవుడి నుంచి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పిన సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరైనా సరే ఒక గిరిజనుడు కానివ్వండి, లేకపోతే ఒక హరిజనుడు కానివ్వండి, ఒక సామాన్య ఒక టీ అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన రాజ్యాంగం అది గొప్పతనమే. మరి మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రి అయినా, అదేవిధంగా ఒక గిరిజన మహిళ రాష్ట్రపతి అయినా కూడా ఇదంతా కూడా మన రాజ్యాంగం మనకిచ్చిన అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మరి రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక గణతంత్ర వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. అట్లాగే మామిడిపాలెం ఎస్ఎస్ వాటర్ ట్యాంక్ అసోసియేషన్ వాళ్ళం అందరం కూడా ఇక్కడ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, అలాగే మా కార్పొరేటర్ ఈదర సురేష్ బాబు గారు, వాళ్ళకి ముఖ్యంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తర్వాత ఈ రాజ్యాంగం అనేది ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా మనకి మన హక్కు, మన అధికారాలు, మన బాధ్యతలు మరింత పెరిగాయి అనేది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. మన దేశాన్ని మనమే కాపాడుకుందాం, మన హక్కులను కాపాడుకుందాం, మనం అందరికీ కూడా సేవ చేసేటటువంటి గుణం అనేది మనం పెంపొందించుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతతో వ్యవహరించాలి, సామాజిక బాధ్యతతో ఉండాలి అనని అందరినీ కోరుకుంటూ మరొకసారి గణతంత్ర దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు.